నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవతనికి వ్యక్తి పేరు కూడా ప్రత్యేకముగా దేవుడు చెప్పాడు. ఏమని? ఇస్సాకు. God is specific about people. It is about Sarah. It is about Isaac. It is not about Hagar or Keturah. It is not about Ishmael. It is specifically about Isaac. ప్రత్యేకంగా దేవుడు చెప్పాడు. రెండోది స్థలము గురించి ప్రత్యేకంగా దేవుడు కనాను పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆదికాండం 21 అధ్యాయం 2వ వచనం చూడండి, ఎంత బాగా రాస్తుంది. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో సారా గర్భవతి, అతని ముసలితనమందు అతని కుమారుని. ఏంటట? నిర్ణయ కాలం. Appointed people, appointed place, appointed time. ఇది గుర్తుంటే చాలండి. మూడు. దేవుడు ప్లాన్లను రీప్లేస్ చేసేటోడు కాదండి, వ్యక్తులు రీప్లేస్ చేసేటోడు కాదు, ప్లేసులు రీప్లేస్ చేయడు. ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, ఏ వర్క్ కాకపోతే బి, బి వర్క్ కాకపోతే సి అని చెప్పుకునే దేవుడు కాదు. When he plans, he plans perfectly.